ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనం నుంచి మనం ధ్యానం చేసుకుంటాం. పదో వచనం నుంచి పదిహేనో వచనం వరకు నాయకులను ప్రభు సరిచేశారు. నాయకుల్ని సరిచేసినటువంటి దేవుడు. పదో వచనం చదువుదాం. సొదొమ న్యాయాధిపతులారా, యెహోవా మాట ఆలకించుడి. గొమొర్రా జనులారా, మన దేవుని ఉపదేశమునకు చెవియొగ్గుడి. యెరూషలేము వారు సొదొమ గొమొర్రాల వలె మారిపోయారు కనుక వారిని అలాగూ పిలుస్తూ ఉన్నారు ప్రభు, అలాగూ పిలుస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు అలా మారిపోయారు. వారి ముఖ లక్షణం వారి మీద సాక్ష్యం ఇస్తూ ఉంది. అందుకే మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటారు, యెషయా గ్రంథం మూడు తొమ్మిదిలో, తమ పాపమును మరుగు చేయక సొదొమ వారి వలె దాన్ని బయలుపరుచుదురు అంటారు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పై రెండవ వచనం, వారి ద్రాక్షావల్లి సొదొమ ద్రాక్షావల్లి, అది గొమొర్రా పొలములలో పుట్టినది. వారి ద్రాక్ష పండ్లు పిచ్చి ద్రాక్ష పండ్లు, వాటి గెలలు చేదైనవి అంటారు. ఆదికాండం పదమూడో అధ్యాయం పదమూడవ వచనం చదివితే, సొదొమ మనుషులు దుష్టులు, యెహోవా దృష్టికి బహుపాపులు అయి ఉన్నారు. యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, యెరూషలేము ప్రవక్తలు ఘోరమైన క్రియలు చేయగా నేను చూచి తిని, వారు వ్యభిచారులు, అసత్యవర్తనులు, ఎవడను తన దుర్మార్గత నుండి మరలక దుర్మార్గుల చేతుల నుండి చేతులను బలపరుచుదురు. వారందరూ నా దృష్టికి సొదొమ వలె అయ్యిరి, దాని నివాసులు గొమొర్రా వలె అయ్యిరి. ఈ వచనాలను బట్టి చూస్తే యెరూషలేము వాసులు వారు సొదొమ గొమొర్రా అనే పట్టణాల్లో ఉండేటువంటి ఘోరమైనటువంటి పాపక్రియలు చేసేవారుగా మారిపోయారు. కాబట్టి ప్రభు వాళ్ళని సొదొమ న్యాయాధిపతులారా, గొమొర్రా జనులారా అంటున్నాడు. వీళ్ళలా మారిపోయినా సరే ప్రభు తన ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. ప్రభు తన ప్రేమతో పిలుస్తూ ఉన్నారు. అయినా సరే నా ఉపదేశానికి చెవి ఒగ్గండి అంట ప్రేమగల దేవుడు పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు మనల్ని పిలుస్తున్నప్పుడు ఆ పిలుపును మనం గుర్తించి మనం కూడా సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. మనం కూడా సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ప్రభు తన ప్రజల్ని పిలుస్తాడు. కాబట్టి ఆయన పిలుపును మనం గ్రహించి గుర్తించి మనం మార్పు చెందుట కొరకు దేవుడిచ్చిన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అందుకే ఎఫెసీ పత్రికలు అంటారు. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం చదివితే, దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోండి, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి. సమయమును పోనీయక అంటే దేవుడిచ్చిన అవకాశాన్ని పోనీయక సద్వినియోగం చేసుకోవాలి. కొలసి పత్రికలో కూడా అంటారు. కొలసి పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం, సమయము పోనీయక సద్వినియోగము చేసుకోవచ్చు అంటారు. ఇంకా మన భాగంలోకి వస్తే ఇంకా మన భాగంలోకి వస్తే పదకొండవ వచనం పదకొండవ వచనం యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేల, దహన బలులకు పొట్టేళ్లను బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయెను. కోడెల రక్తమందైనను గొర్రెపిల్లల గొర్రెపిల్లల రక్తమందైనను మేకపోతుల రక్తమందైనను నాకు ఇష్టము లేదు. విస్తారమైన బలులు, మీ బలులు నాకేలా అంటే అవి నాకు ఇష్టం లేదు అంటున్నారు. అసలు యాక్చువల్గా బలి అనేది ప్రారంభించిన వాడు దేవుడు. ఎందుకంటే మానవుణ్ణి ఆ బలి ద్వారా, పాత నిబంధన భక్తుణ్ణి ఆ బలి ద్వారా ఆయన అంగీకరించడానికి.
మరి వాళ్ళు ఇచ్చిన బలి వాళ్ళ పాపానికి పూర్తి పరిహారం కాదు. పాత నిబంధన భక్తులకి అందరూ కూడా బలి ఇవ్వాలి, రాబోయే విమోచకుణ్ణి నమ్మాలి. ఆ విమోచకుడు వచ్చిన తర్వాత ఆయన పూర్తి పేమెంట్ ఆయన చెల్లించి వారిని విడిపిస్తాడు. కానీ వీళ్ళు మార్పు చెందకుండా, క్రీస్తు ప్రభువును అంగీకరించకుండా, వారు ఆయన చెప్పినట్లుగా చేయకుండా ఏదో ఆచారంగా బలులు ఇస్తూ వస్తున్నారు. ఆ బలులు ఆచారంగా మారిపోయినాయి అన్నమాట. అందుకే నాకు వద్దు, అవి నాకు వెక్కసమైనవి అంటాడు. అందుకే సమూయేలు మొదటి గ్రంథం పదిహేను అధ్యాయంలో మనం చూస్తే పదిహేను ఇరవై రెండు, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం. కాబట్టి బలిని కోరను, కనికరాన్ని కోరుతున్నాను అంటారు. బలి అర్పించడం కంటే కనికరము కలిగిన జీవితమే శ్రేష్టమైనది అంటారు. మీకా గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం, మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయంగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగిన ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం, నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను. దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైనది. కాబట్టి ప్రభువుకి కావాల్సింది బలి కాదు, న్యాయమైన నీతి కలిగిన కనికరముతో కూడిన ప్రవర్తన. బలి ఇచ్చే కంటే ముందు బలిని చూడకుండా బలి తెచ్చిన వాని జీవన విధానాన్ని చూస్తారు ఆయన. అందుకే అన్నదమ్ములిద్దరు కయీను హేబెలు దేవునికి బలి అర్పించడానికి వచ్చినప్పుడు మొదట వ్యక్తుల్ని చూశాడు ఆయన. కయీనును అతని అర్పణను లక్ష్యపెట్టలేదు, హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టను. చూడండి, మొదట వ్యక్తి, తర్వాత బలి.
కాబట్టి మన వ్యక్తిగత జీవితం ఆయన సన్నిధిలో ఎలా ఉందో మనం చూసుకోవాలి. ఇంకా మన భాగంలోకి వస్తే పన్నెండవ వచనం పన్నెండవ వచనం, నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు? నా సన్నిధిని కనబడాలని మీరు వస్తున్నారు, కానీ మీ ప్రవర్తన సరిగా లేదు. నా ఆవరణం త్రొక్కడానికి మిమ్మల్ని రమ్మన్నవాడెవడు అంటాడు. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూస్తే, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునమాట. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీవు ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించడం కంటే సమీపించి ఆలకించడం శ్రేష్టం. వారు తెలియక దుర్మార్గ పనులు చేస్తున్నారు. నీవు దేవుని సన్నిధిలో అనాలోచనగా పలుకుటకు త్వరపడొద్దు, నీ హృదయాన్ని త్వరపడనివ్వద్దు, నీ నోటిని కాచుకోము. ఎందుకంటే ఆయన ఆకాశం అందున్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండాలి. రమ్మన్నది ఆయనే. మరి ఇప్పుడేమంటున్నారు? మిమ్మల్ని రమ్మన్నది ఎవరు అంటున్నాడు. మిమ్మల్ని రమ్మన్నది ఎవరు? ఒక విధంగా చెప్పాలంటే మొదటి నుంచి కూడా ఆయన ఒక అలవాటు చేశాడు, ప్రజలు దేవుని మందిరానికి రావాలి. ద్వితీయోపదేశకాండం పన్నెండు ఐదు చదివితే, ద్వితీయోపదేశకాండం పన్నెండో అధ్యాయం ఐదవ వచనం, మీ దేవుడైన యెహోవా మీ సమస్త గోత్రములలో తన నామమును స్థాపించుకుని నివాస స్థానముగా ఏర్పరచుకున్న స్థలమున స్థలమును వెదకి అక్కడికే యాత్రలు చేయుచుండవలెను. పదహారో అధ్యాయం పదహారో వచనం, ద్వితీయోపదేశకాండం పదహారు పదహారు, ఏటికి మూడు మార్లు అనగా పొంగని రొట్టెల పండుగలు, వారముల పండుగలు, పర్ణశాలల పండుగలు మీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న స్థలమున మీ మగవారందరూ ఆయన సన్నిధిని కనబడవలెను. రమ్మన్నది ఆయన, కానీ ఇప్పుడు మిమ్మల్ని రమ్మన్నది ఎవరు అని అడుగుతున్నారు. ఎందుకంటే వారి ప్రవర్తన సరి లేకుండా వస్తున్నారు. అది కాదు, మన ప్రవర్తన సరిగా ఉండి రావాలి. మన ప్రవర్తన సరిగా ఉండి రావాలి. లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం నుంచి, మరియు ఆషేరు గోత్రికురాలు పనూయేలు కుమార్తె అయిన అన్న అని ఒక ప్రవక్త ఉండెను. ఆమె కన్యాత్వం మొదలుకొని ఏడేండ్ల పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినది. ఎనభై నాలుగు సంవత్సరాల విధవరాలై ఉండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండే.
దేవాలయాన్ని విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేస్తూ ఉంది. సరిగా ఉండి మనం రావాలి దేవుని సన్నిధికి. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే పదమూడవ వచనం, మీ నైవేద్యము వ్యర్థము, అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణం, దానిని ఇకను తేకుడి. అమావాస్య విశ్రాంతి దినమున సమాజ కూట ప్రకటనలు జరుగుతున్నవి, పాపులు గుంపు కూడిన ఉత్సవ సమాజమును నేను ఓర్చజాలను. దేవునికి అసహ్యమైన అర్పణలు మంచిది కాదు. అందుకే నైవేద్యం వ్యర్థం, నాకు అసహ్యాన్ని పుట్టించే ధూపార్పణ, దానిని ఇకను తేకడు అంటాడు. ఎందుకని వాళ్ళు పై పై భక్తి నటిస్తున్నారు, పెదవులు కనపరుస్తూ ఉన్నాయి, హృదయము ఆయనకు దూరంగా ఉంది. అందుకే ప్రభు దాన్ని వద్దంటున్నాడు. అందుకే ఆయన శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన ప్రసంగంలో ఒక మాట చెప్పారు. మత్తయి సువార్త ఐదు ఎనిమిదిలో, హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని. మత్తయి సువార్త పదిహేనులో కూడా మనం చూస్తాం. పదిహేనో అధ్యాయం ఏడవ వచనం నుంచి మనం చూస్తే, వేషధారులారా, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారని యెషయా మిమ్మల్ని గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పారు. ప్రజలు పెదవులతో ఘనపరుస్తున్నారు కానీ హృదయం ఆయనకు దూరంగా ఉంది. కాబట్టి ఆచారాలు మంచిది కాదు, ఆత్మీయత కావాలి. ఆచారాలను ప్రభు పట్టించుకోడు, ఆత్మీయులు ఆయనకు కావాలి. అందుకే మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై మూడు చదివితే, ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదియో వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టి తిరిగి వాటిని మానక వీటిని చేయవలసి ఉంది. కనికరము, న్యాయము, విశ్వాసాన్ని విడిచిపెట్టేశారు.
కానీ చేతులెత్తి దేవునికి ప్రార్థన చేస్తున్నారు. అందుకే పదిహేను వచనం అంటారు, మీరు మీ చేతులను చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పు. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, ఎందుకంటే మీ చేతులు రక్తముతో నిండి ఉన్నాయి. మీరు పాపం చేస్తూ ఉత్సవం చేయడానికి సమాజంగా కూడుతున్నారు, నేను ఒప్పుకోను. మీరు అమావాస్య ఉత్సవాలు, నియామక కాలములు, మీరు చేసేటువంటివన్నీ కూడా నాకు హేయము, అవి నాకు బాధకరములు, వాటిని నేను సహింపలేకుండా విసిగిపోయాను. కాబట్టి మీరు బహుగా ప్రార్థన చేసిన నేను వినను అన్నాడు. అందుకే పౌలు గారు తిమోతితో అంటారు, తిమోతి మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం అంటారు, ప్రతి స్థలమందు పురుషుడు కోపమును సంశయమును మాని పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుచున్నాను. పురుషులతో మాట్లాడుతున్నారు. తిమోతి పత్రిక అంతా కూడా అన్ని వయస్కుల వారికి, అన్ని పరిస్థితుల్లో ఉన్న వారికి రాయబడింది. అన్ని వయస్కుల వారు అంటే బాల్యం, యవనస్తులు, అలాగే పెద్దలు, పురుషులు, స్త్రీలు, సంఘంలో ఉండే పెద్దలు, పరిచర్య చేసేవాళ్ళు, పరిచారకులు, విధవరాండ్రు, ఇలాగ మొత్తం అన్ని రకాల తరగతుల వారికి ఈ తిమోతి పత్రిక రాయబడింది. ఎలా ఉండాలి, ఎవరు ఎలా ఉండాలి, సంఘంలో ఉండేటువంటి వారు వారి జీవన విధానం ఎలా ఉండాలి అనే విషయాన్ని పౌలు గారు స్పష్టంగా రాసి తిమోతికి ఆ ఉత్తరాన్ని పంపించారు. ఇక్కడ అంటారు ఆయన, ప్రతి స్థలమందు పురుషుడు కోపము మానాలి, సంశయం మానాలి. పురుషులకి ఎక్కువ కోపం కోపం ఉంటుంది, రెండవది అబద్ధం ఉంటుంది, అపనమ్మకం ఉంటుంది, సంశయం, అనుమానం ఉంటుంది అన్నమాట. అనుమానం ఇవి మాని పవిత్రమైన చేతులు ఎత్తి ఏం చేయాలి? ప్రార్థన చేయాలంట. పవిత్రమైన చేతులు ఎత్తుట అంటే అర్థం ఏంటి? యూదులు చేతులు ఆకాశం వైపు చాపి ప్రార్థన చేస్తారు.
చేతులు పవిత్రంగా ఉండడం అంటే చేతులు కడుక్కోవడం అని కాదు. చేతులు మన పనులను సూచిస్తాయి. మన పనులు దేవునికి ఇష్టమైనవై ఉండాలి. మన పనుల్లో మోసం కానీ కపటం కానీ ఏది ఉండకూడదు. మనం చేసే పనులు ఆయన అంగీకరించేవిగా ఉన్నప్పుడే మనం చేసే ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. దేవుడు జవాబిస్తాడు. నూట నలభై ఒకటో కీర్తన రెండవ వచనం చదివితే, నా ప్రార్థన ధూపం వలన, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలన నీ దృష్టికి అంగీకారములగునుగాక. ప్రార్థన చేయడం, చేతులెత్తడం నీ దృష్టికి అంగీకారం అవ్వాలి ప్రభువా అంటాడు. కాబట్టి మనం దేవుని దృష్టికి అంగీకారం అగునట్లుగా మనం ప్రార్థించాలి. విలాప వాక్యములు రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదివితే, పంతొమ్మిదవ వచనం, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టు, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించు. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టు అంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, నీతి ప్రవర్తన గలవారే మేల్కొని పాపము చేయకుడి. దేవుని గురించిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను. నీతి ప్రవర్తన కలవారమై మేల్కొని పాపం చేయకుండా దైవ జ్ఞానం కలిగి మనం సరైన విధానంలో ప్రవర్తించాలి. ఇవి ఈ విషయాలు నాయకులను ప్రభు సరిచేసినటువంటి విధానం. మిగిలిన విషయాలు ప్రభు చిత్తమైతే రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.